వంట గ్యాస్ సరఫరా విధానంలో చిత్తూరు జిల్లాలోని పూతలపట్టు నియోజకవర్గం రాష్ట్రంలోనే తలమానికంగా ఇక పనిచేస్తుంది. ఇక్కడ నుండే 7 జిల్లాలకు వంట గ్యాస్ సరఫరా చేయనున్నారు. అడిగిన వెంటనే డీలర్లు గ్యాస్ను ఇళ్ల వద్దకే సరఫరా చేస్తారు. రోజుకు సుమారు 20,000 సిలిండర్లను బాట్లింగ్ చేయగల సామర్థ్యం ఉన్న ప్లాంట్ను ఏర్పాటు చేశారు. దీనివల్ల చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఎంతమంది ఉపాధికి లభించునో, దీని యొక్క ప్రత్యేకతల గురించి జిల్లా ఎంపీ దగ్గుమల్ల ప్రసాద్ చక్కగా వివరించారు.
GST super success scheme కింద ఇక్కడికి వచ్చి 13,000 నుంచి 14,000 విలువ చేసే ప్రాజెక్టులన్నింటినీ కూడా లాంచ్ చేశారు. దానిలో భాగంగా చిత్తూరు జిల్లాలో మాటూరు గ్రామం, ఇక్కడ ఎర్రచెరువు ప్రాంతంలో మనకి Indian Oil gas bottling point కూడా ఓపెన్ చేస్తారు. దానికి మేమందరం ఇక్కడ అటెండ్ అయ్యాము. గౌరవనీయులైన కలెక్టర్ గారు, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, నేను అటెండ్ అయ్యాము. అయితే ఇది ఈ ప్రాంతంలో ఏర్పడటం వల్ల పూతలపట్టు నియోజకవర్గానికి అందరికీ పనిచేస్తుంది, డిస్టిక్ అందరికీ పనిచేస్తుంది. అట్లాగే ఇది 7 డిస్టిక్లకి క్యాటర్ చేస్తుంది గ్యాస్ చేయడం. దానిలో 4 డిస్టిక్లు మనకి ఆంధ్రప్రదేశ్లో, 2 డిస్టిక్లు తమిళనాడులో, ఒక డిస్టిక్ కర్ణాటక కూడా చేస్తున్నారు. అట్లాగే వీళ్ళు గ్యాస్ చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు ట్యాంక్స్ పెట్టి ఇక్కడ రీఫిల్లింగ్ జరుగుతుంది. తర్వాత దీని ద్వారా దగ్గర దగ్గర 130 మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అలాగే దగ్గర దగ్గర 80 ట్రక్స్ ఆపరేట్ అవుతుంది. 20,000 సిలిండర్లు ఒక రోజులో ఒక షిఫ్ట్ లో వీళ్ళు ఇక్కడ తయారు చేసి పంపిస్తున్నారు. ఇదంతా కూడా మనకి గ్యాస్ లో ఇంతకుముందు మన అందరికీ తెలుసు షార్టేజ్ ఉండేది అక్కడక్కడ. తర్వాత మనం బుక్ చేసిన 2-3 రోజులు వచ్చింది. ఇప్పుడు అట్లా కాకుండా cash and carry, cash and carry, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు 24 అవర్స్ లో దొరుకుతుంది. దొరుకుతుందంటే ఇట్లాంటి ప్లాంట్స్ వచ్చిన వల్ల దొరుకుతుంది. సో దీనికి గాను మనం అందరం కలిసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అనే టీంకి, అట్లాగే ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగే మన గౌరవనీయుల చీఫ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ బిగ్ thanks. ఎందుకంటే ప్రజలకి ఇట్లాంటి ఫెసిలిటీ రావడం అనేది చాలా ఇంపార్టెంట్. మనందరికీ తెలుసు గ్యాస్ ఎంత ఇంపార్టెంట్ మన గృహిణుల్లో. ఇంతకుముందున్న పొయ్యిల సిస్టమ్ నుంచి గ్యాస్ సిస్టమ్కి వచ్చినప్పుడు చాలా సౌకర్యం వస్తుంది, చాలా ఆరోగ్యం కూడా పెరుగుతుంది.
నాయక్.
సో అలాగే ఈ ప్రయోజనం వలన ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరూ కూడా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. తర్వాత ట్రక్ డ్రైవర్స్ కూడా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. అలాగే మనకి Gas Supply కూడా బాగా ఈజీగా ఉంది. సో మరి ఒకసారి ఈ ఏర్పాటు చేసిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి, మరి ఒకసారి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు.